యోగం చేస్తే యోగం ద్వారా ఇప్పుడు పతంజలి మహర్షి యోగం చెప్పినాడు కదా. పతంజలి మహర్షి యోగమును చెప్పింది ఎవరు? పతంజలి మహర్షి. పతంజలి యోగ సూత్రములు. ఇప్పుడు యోగా చేస్తున్నారు కదా మన రామ్దేవ్ బాబాజీ, రామ్దేవ్ బాబా గారు యోగా చెప్తున్నారుగా, టీవీలో కూడా వస్తుంటుంది, చాలా ఫేమస్ వారు. ఇప్పుడు యోగా వల్ల ఏమవుతుంది? యోగా వలన శరీరము శుద్ధమవుతుంది, శరీరం బాగా యాక్టివ్గా ఉంటుంది. తర్వాత మనస్సు కూడా ఏకాగ్రత కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది. దాని నుంచి యోగా నుంచి మనం ఏం చేయాలంటే యోగా నుంచి మనలో ఉండే కల్మషములను పోగొట్టుకోవాలి. మనలో ఉండే కల్మష, ఇప్పుడు గుడ్డకు మురికి పట్టింది, ఆ మురికిని తొలగించుకోవాలి కదా. మురికిని తొలగించుకోవాలంటే ఏం చేయాలి? ఉతకాలి, బాగా ఉతకాలి కదా. ఉతికితే కదా నీకు పోతుంది. అదేవిధంగానే యోగా యోగా చేస్తే యోగా ద్వారా నీ మనస్సులో ఉండేటువంటి కల్మషాలు పోతాయి. కల్మషాలు పోగొట్టుకునే దానికి యోగా చేయాలి. ఇప్పుడు గమ్మున కూర్చో ఉంటే దానికి, వాకింగ్ చేసిన దానికి మనస్సులో మార్పు ఉంటుందా ఉండదా?
చాలా ఉంది.
వాకింగ్ చేయడం అనేటువంటిది నీ నీ మనస్సును ఉత్తేజితం చేసిందా లేదా? కేవలం వాకింగ్ చేస్తేనే ఉత్తేజితమైంది. ఆ పొద్దున్నే చూస్తే ఇటు వచ్చి కరాటే నేర్చుకునే వాళ్ళు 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 చేస్తూ ఉండే ఎక్సర్సైజులన్నీ చూస్తే మనం చేసినామంటే ఒకరోజు చేసినామంటే అసలు కింద పడిపోతాం. ఇప్పుడు ఆ పిల్లలు కాబట్టి చేస్తున్నారు వాళ్ళు. ఇట్లా నిలబడుకొని ఈ కాలు ఇట్లా పైకి ఎత్తాడు వాడు, మళ్ళీ ఆ కాలు పెట్టి ఈ కాలు పైకి ఎత్తాడు. ఒకటేసారి ఇది ఇట్లా ఎత్తేది, ఇది పెట్టి ఇట్లా దీన్ని ఎట్లా ఎత్తేది, మనం ఎత్తితే తెలుస్తుంది, కాలు పట్టకపోతాయి. అంటే వీటి వల్ల ఏమవుతుంది? శరీరం బాగా యాక్టివ్నెస్ వస్తుంది. శరీరం యాక్టివ్నెస్ వస్తే మనస్సు కూడా యాక్టివ్ అవుతుంది. మనస్సు యాక్టివ్ అయితే నువ్వు కొద్దిగా బుద్ధి చేత ఆలోచన చేసేదానికి బాగా పనిచేస్తుంది అప్పుడు. అందుకు ఈ యోగా. అంతేగాని అదే ఆత్మను తెలుస్తుందా? అదే అదే ఆత్మను తెలుసుకోలేదు. కానీ వాళ్ళు ఏమంటారు, వాళ్ళు దీంతోనే మేము నువ్వు ఆత్మను తెలుసుకుంటామంటారు. దాంట్లో అష్టాంగ యోగ ప్రక్రియ అని ఒకటి ఉంది. అష్టాంగ యోగములు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ధారణ, ధ్యాన, సమాధి. విన్నారా? యమ, నియమ, ఆసన. ఆసనం ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా, ఎందో ఒక ఆసనం, ఇది ఆసనం. కానీ ఈ ఆసనంలో కూర్చుంటే వెంటనే లేచి వెళ్ళిపోతారు, వెంటనే లేచేస్తారు కదా. కూర్చోగలరు? ఇప్పుడు నేను కూర్చున్నట్లు కూర్చుంటే మీరు లేచినంత ఈజీగా నేను లేసేయగలుగుతానా? లేచేస్తానా? మీరైతే వెంటనే లేచేస్తారు. ఇది కాలు తీయల్లా, కింద పెట్టల్లా, మళ్ళీ లేవాలా, అంటే కొంచెం తేడా వచ్చిందిగా. అదే ధ్యానాన్ని కూర్చున్నప్పుడు ఇంకా కూర్చుంటే అదే ఆసనం. పద్మాసనమని, స్వస్తికాసనమని, వజ్రాసనమని, ఇవి మనకు యోగా చేయడానికి మంచి ఆసనాలు. కానీ ఇప్పుడు మనం ఆసనం అంటే అట్లా కూర్చుండే అంత పరిస్థితి లేదు కాబట్టి ఏం చేయాలంటే కుర్చీలో నీట్గా కూర్చొని దానిపైన దృష్టి కేంద్రీకరించాలి. అదే ఆసనం. తర్వాత ప్రాణాయామం, తర్వాత ధారణ. ధారణ అంటే ఏం తెలుసా? ధరించుట. దేనిని ధరించుట? మన మనస్సులో ధరించి ఉండామా లేదా? మన మనస్సులో ఏమి ధరించి ఉండాం? విషయాలన్నీ ధరించి ఉండాం. మన మనస్సులో విషయములను ధరించి ఉన్నాం ఇప్పుడు, అవునా? ఉన్నాయి లేదా? మన మనసులో ఎన్ని ఉన్నాయి? విషయాలన్నీ ఉన్నాయి. భగవంతుణ్ణి ధరించినామా? భగవంతుణ్ణి ధరించినామా? ఈ విషయాలన్నింటినీ పక్కకు దోసి భగవంతుణ్ణి అక్కడ పెట్టి ఆ భగవంతుణ్ణి ధరిస్తే అది ధారణ. పొద్దున్న ఏకాగ్రత చెప్పుకున్నాం కదా, ఏకాగ్రత ఏకాగ్రంగా వచ్చి అప్పుడు అప్పుడు రాముణ్ణి పట్టుకోవాల. అప్పుడు రాముణ్ణి పట్టుకుంటే అంటే అప్పుడు రాముడు రాముణ్ణి అంటే ఎవరిని? రాముని యొక్క తత్వాన్ని పట్టుకొని అక్కడ పెడితే అది ధారణ అవుతుంది. మనం రాముణ్ణి అలా పట్టుకున్నామా?
అలా పట్టుకున్నామా? లేకపోతే రాముడు అంటే ఆడున్నాడు, ఆడు అయోధ్యకు పోయి చూసి వద్దాము ఎట్లా పట్టుకున్నామా? అయోధ్య పోయి చూసి వస్తాం కావాలంటే పొద్దున్నే పోయి సాయంకాలం లోపల ఆడు చేరుకొని చూసేసి కావాలంటే మళ్ళీ సాయంకాలం ఫ్లైట్ ఎక్కేస్తాం కావాలంటే, రేపు పొద్దున్నే మళ్ళీ ఇక్కడ వచ్చి దిగచ్చు అన్నా కదా. అదే రాముణ్ణి పట్టుకునే విధానము. అయితే నేను వెళ్ళొద్దని చెప్పలా, అయోధ్యకి వెళ్ళొద్దని చెప్పలా.
రామతత్వాన్ని పెట్టుకోవాలి కదా.
ఆ రామతత్వాన్ని పట్టుకోవడం అంటే ఎక్కడ?
మనస్సు.
మనసులో ఏకాగ్రం చేసి, పొద్దున్న ఏకాగ్రత గురించి చెప్పినాం కదా. ఇప్పుడు మళ్ళా రాత్రికి భగవద్గీతలో నేను అక్కడ ద్రష్ట దృశ్యం అవి రెండింటిని చెప్తాను. ఇప్పుడు రాముణ్ణి ధరించుట, ధరించుట ఏకాగ్రంగా వచ్చినప్పుడు ఏమైంది? ఏం మిగిలింది ఏకాగ్రంలో? ఒకటే మిగిలిందా, రెండు మిగిలినాయా? ఒకటే మిగిలింది. ఇప్పుడు రాముడు, రాముణ్ణి పట్టుకో. రాముడు అంటే ఆ ఒకటిగా మిగిలింది చూడు, ఆ ఒకటిగా మిగిలినటువంటి ఏకాగ్రమునందు రాముని తత్వాన్ని నింపుట, దానిని ధరించుట అంట. అది ధరించుట, ధారణ అంటే నీ మనసులో ఇప్పుడు లేదు రాముని గురించి, దాన్ని ఇప్పుడు ఏం చేసినావంటే ఎత్తుకొని వచ్చి ధరి అంటే అదే విధంగా పట్ పెట్టేది రాముణ్ణి ఈ మనస్సుకు పట్టించుట. అర్థమవుతుందా? అది ధరించుట. ఈ మనసులో ఉండేటువంటి భావాలన్నింటినీ తీసేసి, అది పోయిందే, ఇది పోయిందే, అది ఉంది, ఇది ఉంది, ఇది సంపాదించాలి, ఇవన్నింటినీ తీసి వరగా పెట్టి అవన్నీ అవన్నీ ఏం చేస్తాయి మనల్ని? అవన్నీ మనల్ని నాశనం చేసేటివి కానీ ఉద్ధరించేటివి కాదు అని గుర్తించి వాటిని వరగబెట్టి రాముడు నన్ను ఉద్ధరించేవాడు, రామతత్వమే ఉద్ధరిస్తుంది, రాముడు రూపం కాదు. రాముని రూపాన్ని మీరు పట్టుకోవాలనుకుంటే అది ఉండదు, రాముని రూపాన్ని మీరు నిలపలేరు. ఎందుకంటే రాముని రూపాన్ని చూసుకుంటా ఉండే లోపలనే ముఖం కనిపిస్తుంది, ముఖం కనిపించే లోపలనే మిగతాది కనిపించదు. కాబట్టి ఏదో కనిపించింది, దాంతో నాకు పర్లేదు పర్లేదు సంతోషం, రాముల వారి దర్శనమైందని అనుకో, అనుకునేసేసి నాకు తత్వం కావాలి. రాముడంటే రామ, రామ అంటే ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే రా ఆద్యో రా తత్పదార్థ స్యాత్ మకార త్వం పదార్థవాన్ తయోః సంయోజనమసి రామ తత్పదముచ్యతే. ఈ సృష్టి అంతా దేని నుంచి పుట్టిందో అది రా.
ఈ సృష్టి అంతా పుట్టింది కదా, దేంట్లో నుంచి పుట్టింది, ఏది పుట్టిందో అది రా. అదే ఈ శరీరాన్ని కూడా పుట్టించి ఉంది, ఈ శరీరాన్ని కూడా వెనకాల నిలబెట్టి ఉంది, అది మా. అది రా, ఇది మా. ఇవి రెండు కలిపేస్తే రామ అవుతాయి. అంటే ఇప్పుడు ఈ ఈ కనిపిస్తూ ఉండే సృష్టిని తీసేస్తే ఈ సృష్టిని పుట్టించింది ఏదో అది ఎట్లుందో నాకు తెలియదుగా, అదే ఇది, ఇది అది ఒకటే అని దాన్ని కలుపుట. అర్థమవుతుందా? శరీరభావం తీస్తే అది తత్వం, దానిని నిలుపుట, దాన్ని ధారణ అంటారు. అది పడితే నిల నిలవదది, అందుకోసము ధ్యానము. దాన్ని పట్టి పట్టి నిలిపి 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 ఏం చేయాలా? ఆ భావనలోకి వెళ్ళుట, దానిని ధ్యానము అంటారు. అది నిలిచిపోతే అది సమాధి. అది నిలిచిపోతే అంటే అది దృఢమైపోవాల. మన మనసులో ఏది దృఢంగా ఉంది? విషయాలు దృఢంగా ఉన్నాయా? రాముడు దృఢంగా ఉన్నాడా? మళ్ళా రాముడు అంటే కోదండ రాముడు, అయోధ్య రాముడు, సీతారాముడు ఇవంతా చెప్పొద్దు. అర్థమవుతుందా? ఇది నిలిస్తే అది ఎప్పుడు ధ్యానము, అదే స్థిరమైపోతే అది సమాధి. చూసారా? ధారణ, ధ్యాన, సమాధి. వాళ్ళు యోగాలో వాళ్ళు వేరే విధంగా చెప్తారు. ఇది ఇప్పుడు నేను చెప్పింది అపరోక్షానుభూతిలో శంకరాచార్య స్వాముల వారు ధారణ, ధ్యాన, సమాధిని ఇలా పొందుట ఇది చెప్పినారు. అది నేను చెప్పాను ఇక్కడ మీకు. వాళ్ళు చెప్పే ధారణ వేరే ఉంటుంది, నేను దాన్ని చెప్తే అది బాగుండదు, వద్దులే, అది మనకి ఇప్పుడు వద్దు. దాంట్లో సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి. సవికల్ప సమాధి అంటే వాడు కూర్చొని ఉంటాడు ఇట్లా, వాడు సమాధిలో పొందిపోయి ఉంటాడు, శరీరం ఉందని తెలుస్తూ ఉంటుంది, సమాధిలో ఉండిపోయి ఉంటాడు. నిర్వికల్ప సమాధిని అంటే శరీరం ఉందని కూడా తెలియదు, నిక్కపొడుచుకొని గమ్మున కూర్చొని ఉంటాడు. అది నిర్వికల్ప సమాధి. దాంట్లో ఏం తెలుస్తుంది వాడికి? వాడికైనా వివేకం ఉందా పాడా? వివేకం లేదు, ఏమీ లేదు. అది నిర్వికల్ప సమాధిలోకి పోతుంది. సమాధిలో ఉన్నంతసేపు ఆనందంగా ఉంటాడు. అయితే మనస్సుని లేకుండా చేసేస్తారు అక్కడ. మనస్సును రఫ్గా లేకుండా చేసేదానికును సున్నితంగా లోపరుచుకుని మనస్సుని ఆత్మతత్వంలో లయింపజేసి ఆత్మానుభూతిని పొందుట. అది ఎట్లా ఉంటుంది? అందరితో పంచుకుంటూ ఇదంతా ఉంటాడు. అది వివేకం. ఇది మనస్సుని కఠినంగా దాన్ని చేసి లోపరుచుకొని చేస్తారు. అది ఈ యోగా మార్గం. యోగాలో కూర్చుంటాడు కదా వాడు, అది అన్నమాట. కాబట్టి యోగా ఆత్మ అవుతుందా? యోగా ఆత్మను స్వరూపాన్ని తెలుసుకోగలుగుతుందంటే కాదు. పైగా యోగా చేసేటప్పుడు ఆనందంగా ఉంటాడు, యోగా లేసే చేసేసి లేచిన తర్వాత ఆనందం ఉండదు. ఆత్మస్వరూపం ఒకప్పుడు ఉంటే ఒకప్పుడు లేకుండా పోతుందా? కాబట్టి అది ఆత్మ కాదు. తర్వాత భాట్టులని కొంతమంది ఉన్నారు, వాళ్ళు చిజ్జడాత్మవాదులు అంటారు వాళ్ళని. చిజ్జడాత్మవాదులు అంటే ఆత్మ నువ్వు మేల్కొని ఉంటే ఆత్మ ఉంది, నువ్వు పడుకుంటే ఆత్మ లేదని అంటారు. అంటే కొంతసేపు జడం, కొంతసేపు చైతన్యం. ఏమయ్యా ఆత్మ ఎప్పుడన్నా కొంతసేపు జడంగా కొంతసేపు చైతన్యంగా ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి అది ఆ సిద్ధాంతం పోయింది. ఇంకొంతమంది అణుపరిమాణాత్మవాదులు. కొంతమంది చేసినట్టే ఇంకా ఇంకా ప్రభాకర గౌతమాదులు జడాత్మవాదులు అని చెప్తారు. సరే, అవన్నీ కూడా ఇప్పుడు అణుపరిమాణాత్మవాదుల అంతరాళాదులు అంటే ఆత్మ ఎంత ఉంటుంది? అణువంతుంటుంది. ఆత్మ ఎంత ఉంటుందంటే అణువంత ఉంటుంది అని అంటారు వీళ్ళు.
చూసుకునేవాడు చూసుకునేవాడా?
ఆహా, అణోరణీయాన్ మహతో మహీయాన్ ఉపనిషత్తు చెప్తాందిగా, దాన్ని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మ అణువంతుంది, నీ శరీరములో శరీరములో అణువంతుంది. మన చిన్నజీయర్ స్వామీజీ వాళ్ళ సిద్ధాంతం కూడా అదే. చిన్నజీయర్ స్వామి వారి యొక్క దీన్ని కూడా వినండి కావాలంటే మీరు. ఆత్మ అణువంతుంది మనలో,
వెంట్రుకలు నూరు భాగాలు చేస్తే ఒక భాగం అంతా అంత ఉందంటారు ఆత్మ. ఒక వెంట్రుక నూరు.
అదే అనుభూత
వాలాగ్ర శతభాగాని. ఇప్పుడు ఆత్మను గురించి చెప్పేటప్పుడు ఎక్కడెక్కడుంది ఆత్మ, ఆత్మ ఎక్కడెక్కడుంది అంటే ఆత్మ పెద్దదా చిన్నదా అని లెక్కేసే దాని గురించి వీడు కొలతేస్తున్నాడు వీడు. అందుకని చెప్తా ఉన్నారు, ఒరే నాయనా ఆత్మను నువ్వు కొలతేయలేవు. ఎందుకంటే ఒక వెంట్రుకను తీసుకొని దాన్ని కొన తీసుకొని దాన్ని కట్ చేసి దానిని నూరు భాగాలు చేస్తే అక్కడ కూడా అక్కడ కూడా ఆత్మ ఉంది, అక్కడ కూడా ఆత్మ ఉంది అంటే అర్థం ఏమిటి?
ఆత్మ అంతటా ఉన్నది.
అంతా ఉండేది అదే అని అర్థం. అట్లా చెప్పినారు. కానీ ఆ వాలం తీసుకొని ఆ వెంట్రుక తీసుకొని నూరు భాగాలు చేస్తే ఒక భాగం ఉంది అంత ఆత్మ అని చెప్పినాడా? అట్లా చెప్పింది. వీళ్ళు దాన్ని తీసుకొని అణువంతుంది ఆత్మ, పరమాత్మ పెద్దోడు అంటే ఆత్మ పరమాత్మ వేరైపోయిందిగా.
వేరే
ఏమండి, నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః చెప్పినారుగా. నైనం ఛిందంతి శస్త్రాన్ని, నువ్వు అస్త్రాలు శస్త్రాలతో కూడా దాన్ని ఖండించేదానికి వీలు కాదు కదా, దాన్ని ముక్కలు చేయలేము అని చెప్పినారుగా.
వేరే
మరి ఇక్కడ ముక్కలు ఎట్లయింది? ముక్క అయిందిగా ఇక్కడ.
మీరు చెప్తా ఉన్నారు అంతే కానీ ముఖ్యంగా
గ్రహించాలని అందుకే చెప్తాను. ఇప్పుడు ఇక్కడ సిద్ధాంతం కదా ఇది సిద్ధాంతము. వీళ్ళేం మాట్లాడుతున్నారు? వీళ్ళు అణువంతుంది ఆత్మ అని అంటారు. వీళ్ళు ఆత్మ ఎంత ఉందయ్యానంటే అణువంతుంది. అణువంతేనే ఉండేది ఆత్మ. మత్తః పరతరం నాణ్యత కించిదస్తి ధనంజయ, అంటే నేను కాకుండా కించిత్తు కూడా లేదు అని అన్నాడు పరమాత్మ. అప్పుడు అప్పుడు అణువంతు ఉండేది ఆత్మయి, అణువు కాంది మిగతా ఆత్మ కాకుండా పోతుందా? పోయిందా లేదా? అదే ఇప్పుడు ఆత్మస్వరూపం అణువు చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయిన తర్వాత వీడి నుంచి ఏడుకో పోతాడు అంటారు కదా. జీవుడు వెళ్ళిపోయినాడు, జీవుడు వెళ్ళిపోయినాడు, సత్ పోయింది, చచ్చిపోయినాడు కదా, చచ్చిపోయినాడు, చచ్చిపోయినాడా, సత్ పోయినది అనే మాట చెప్పి చెప్పి వీళ్ళు ఏం చేసినారు, దాన్ని చచ్చిపోయినారు అన్న. సత్ పోతుందా? సత్ అంటే ఉండుట, ఉండుట అనేది పోతుందా?
ఎప్పుడు ఉండేది.
గా దాన్ని ఏమన్నారు? శరీరం యదవాప్నోతి యచ్ఛాప్యుత్క్రామతీశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్ శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢ నానుపశ్యంతి. విమూఢ మూఢులుగా ఉండేటువంటి వాళ్ళు నా అనుపశ్యంతి, దీన్ని తెలుసుకోలేరు. పశ్యంతి జ్ఞానచక్షుష, జ్ఞాన జ్ఞాన నేత్రము కలిగిన వాళ్ళు అంటే జ్ఞాన వివేకం కలిగిన వాళ్ళు దీన్ని తెలుసుకుంటారు.
శరీరాన్ని ఇప్పుడు శరీరము ఆత్మ ఎప్పుడుంది, ఎప్పుడు లేదు?
లేదు ఆత్మ.
ఆత్మ ఎప్పుడు ఉంది. చచ్చిపోతే లేదా? చచ్చిపోయినప్పుడు కూడా ఆత్మ ఉంది. మరి వాటి నుంచి లేకుండా పోయింది ఏంది?
శరీరం మాత్రం
శరీరం అట్లే ఉంది, శరీరం అట్లే ఉంది, ఆత్మ కూడా అక్కడే ఉంది. వాటి నుంచి లేనిది ఏంటంటే దాంట్లో మనస్సు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణం లేవు.
ఇవన్నీ
అవి వెళ్ళిపోయినాయి, అవి వెళ్ళిపోయినాయి. ఆ పుష్పాన్ని తీసుకుని, పుష్పం అండి, మల్లె పుష్పం తీసుకుంటే మల్లె పుష్పం ఇక్కడే ఉంటుంది, వాసన వెళ్ళిపోతుంది కదా,
గాలి ఎంతవరకు పోతుందో.
ఎట్లా పోతుంటే అట్లా వెళ్ళిపోతుంది కదా. అట్లాగే ఇది కూడా మనస్సు, ఇంద్రియాలు అవి పోతాయే కానీ ఆత్మ మాత్రం ఇక్కడే ఉంటుంది. ఆకాశం ఏమన్నా ఇక్కడి నుంచి అటుకు పోతుందా? ఆకాశం పోయేది వచ్చేది మరణే సంభవే చైవ గత్యా గమనయోరపి స్థితౌ సర్వవే స్థితౌ సర్వేదేశు ఆమె ఆకాశేన విలక్షణ. ఆకాశం ఏమైనా మార్పు చెందుతుందా? నువ్వు వీటి నుంచి ఆటికి పోయినా ఆటి నుంచి ఇటుకు వచ్చినా. అదేవిధంగానే ఆత్మస్వరూపము ఇటు నుంచి ఆటికి, ఆటి నుంచి ఇటుకి పోయేది కాదు, వచ్చేది కాదు. పోయేది వచ్చేది నీ మనస్సుతో కూడి ఈ జ్ఞానేంద్రియాలు అన్నిటితో కలిసి పోతుంది, వస్తుంది నాయన. అనురూపంగా ఉంది, ఈ అణువు కలిసిపోయింది, అణువు కలిసిపోదు, గినువు కలిసిపోదు, అట్లేం లేదు. భగవద్గీత చెప్తున్నా కదా, భగవద్గీతలో ఏమన్నా అణువు పోయిందని చెప్పినాడా? అణువు పోయిందని చెప్పలేదు. మరి పోయింది ఏదో చెప్తా అన్నాడు అక్కడ. మరి ఇంకెందుకు ఏడ్చేది దేనికి? తెలియని వాళ్ళు ఏడుస్తూ కూర్చుంటారు, తెలిసిన వాళ్ళు నవ్వుతారు ఏడ్చే వాళ్ళని చూసి. అర్థమైందా? ఎందుకంటే శరీరం పంచమహాభూతాలు, పంచమహాభూతాలు అన్నీ ఉన్నాయి. ఆత్మ ఆత్మ ఏం పోలేదు, ఆత్మ ఎప్పుడూ ఉంది. మరి పోయింది ఆ మనిషికి సంబంధించిన మనస్సు పోయింది. ఆ మనస్సు అనేటువంటిది నిజంగా లేనిది. అది మనస్సు కల్పన, కల్పన చేసుకొని పెట్టుకోండి. మనస్సు అనేటువంటిది నిజంగా లేదు, లేనిది లేదు. దాని గురించి ఎందుకు బాధపడేది?
అశోచ్యాన్ అన్వశోచ్యస్త్వం
ప్రజ్ఞావాదాంశ
బాధ, అశోచ్యాన్ అన్వశ బాధపడకూడని దాని గురించి బాధపడుతున్నావు. అర్థమైందా? కాబట్టి ఆత్మ అణువు అణువు అవుతుందా? ఆత్మ అణువు కాదు. అణువు అని చెప్పేటువంటి వాళ్ళ సిద్ధాంతం తప్పు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే మధ్యమ పరిమాణాత్మవాదులు కొంతమంది, ఇంకొంతమంది అంగుష్ట మాత్రం అని చెప్తారు. వీడేమో ఇంతవరకు అణువు అన్నాడు ఒకడు, వీడేం చేశాడు తెలిసిన అంగుష్ట మాత్రం అని అన్నాడు. అంగుష్ట మాత్ర పురుషో అని ఒక మంత్రం ఉంది. అంగుష్ట మాత్ర పురుష, అంగుష్ట మాత్ర పురుష అంగుష్ట చ ఎంత పోయింది. ఒకసారి రాలేదంటే రాదు అది మళ్ళీ. అంగుష్ట మాత్రం, అంగుష్టం అంటే బటన వేలు ఉంది చూడండి, దాంట్లో ఈడ మొదటి బటన్ వేలు ఇక్కడ వరకు ఉంది చూడండి, అంత అంత ఉంటుంది ఆత్మ అని వీళ్ళు ఇదొక ఉపాసకులుగా ఉండే వాళ్ళు చెప్తారు. ఆ ఉపాసకులుగా ఉండే వాళ్ళు చెప్పి దాన్ని హృదయములో చూడాలా అని చెప్తారు. ఎట్లా అవుతుంది అది? ఇప్పుడు అంగుష్ట మాత్రం అని తీసుకున్నావు అనుకో, ఈ శరీరం అంతా ఉండేదాన్ని తెలుసుకోవాలి కదా. ఈ శరీరం అంతా ఉండేదాన్ని తెలుసుకుంటావా లేదా నువ్వు? శరీరంలో నీకు ఎక్కడెక్కడ జరుగుతున్నదంతా తెలుస్తుంది కదా. మరి అక్కడ మాత్రం అంగుష్ట మాత్రంగానే ఉండేది ఆత్మ అయితే ఇది ఎట్లా తెలుసుకుంటుంది? వాళ్ళు ఏమంటారంటే, ఇది నేను కొద్దిగా విచారణ లోతుగా చేసేదానికి ప్రయత్నం చేస్తా, కానీ మీరు గ్రహించలేరే అని చెప్పి మళ్ళీ నేనేం చేస్తానంటే ఎట్లా చెప్పేద్దాం, ఎందుకంటే చెప్తా ఉంటే గ్రహించాలి కదా. మన పెద్ద స్వామి ఏమంటారంటే దాన్ని ఎట్లా తెలుసుకునేది అని అంటాడు. అందుకని నేను ఈరోజు కొంచెం కొంచెం చెప్పినాను చూడండి, ఫస్ట్లో మొదలు పెట్టినప్పుడు చెప్పినాను చూడండి కొద్దిగా. అంటే బుద్ధి ఏం చేయాలా, కొద్దిగా సూక్ష్మంగా ఆలోచన చేయాల. ఎంతసేపు నాకు తెలిసినట్లుగా పట్టుకున్నట్లుగా పట్టుకోవాలంటే అది దొరకదు. ఆత్మ అట్లా దొరికేది కాదు. అది దొరకాలనంటే ఈడుండేదాన్ని విడిచిపెట్టాల. ఈడుండేదాన్ని మనసులో నుంచి విడిచిపెట్టి దాన్ని పట్టుకుంటే అది కొద్దిగా దొరికే ప్రయత్నం అవుతుంది.
ఆత్మ ఒకే ప్రదేశమునందున్నను దాని జ్ఞానగుణములు శరీరమంతటా వ్యాపించి ఉండును కాన శరీర బాధలను అన్నింటినీ ఏకకాలమున వెలుగుచున్నదని చెప్పెదరు. ఇది అసంభవం. గుణములు తమ గుణిని విడిచి బయటకు పోజాలవు. కావున ఆత్మగుణమైన జ్ఞానము గుణి అయిన ఆత్మను విడిచి బయటకు పోలేవు. కొంత కొందరు ఒకే ప్రదేశమునందున్న దీపము గృహమునందు అంతటిను ప్రకాశించుచున్నట్లు ఒకే ప్రదేశమునందున్న ఆత్మ యొక్క జ్ఞానగుణము శరీరమందు అంతటను వ్యాపించి ఉండును వ్యాపించి ఉండును. కావున శరీర బాధలన్నింటినీ ఏకకాలమున ఎరుగుచున్నదని చెప్పెదరు. ఇది సరికాదు. దీపము సావయవము, పరప్రకాశ్యము, నాశవంతము, అది దృశ్యము. ఆత్మ నిరవయవము, స్వయం ప్రకాశము, అది దీపము వలె దృశ్యము నాశవంతము కాదు. ఏమన్నా అర్థమవుతుందా? ఇప్పుడు జ్యోతి అంటారు కదా ఇల్లు, దీపం మాదిరి ఇక్కడ ఉందండి,
ఆత్మజ్యోతి
ఆత్మజ్యోతి అంగుష్టం అంత ఉంది, వెలగతా ఉంది ఇక్కడ అని అంటారు వీళ్ళు.
అదే ఆత్మ
అది ఆత్మ అని అంటారు. ఈడ వెలగతా ఉండి శరీరం అంతా అది ప్రకాశింపజేస్తూ ఉంది. దీపం ఇప్పుడు ఒక జాగాలో పెట్టినాం లైట్, అంతా వెలుగు వస్తుందిగా, అట్లా అట్లా ఆత్మ ఉంది అని అంటారు.
వస్తుంది.
అట్లా ఆత్మ ఉంది అని అంటే దానికి చెప్తున్నారు, చూడపా ఆత్మ అట్లాంటిది కాదు. ఇప్పుడు దీపాన్ని నువ్వు పెట్టినావు, దీపాన్ని నువ్వు పెట్టినావు, ఆత్మను నువ్వు పెట్టినావా? పెట్టలేదు. ఇప్పుడు దీపం ఒకప్పుడు ఉంటుంది, ఇంకొకప్పుడు పోతుంది. ఆత్మ అట్లా ఉండిపోయేది కాదు. పైగా పైగా ఇది ఆత్మ స్వయం ప్రకాశం, దాన్ని ఎవరు పెట్టలేదు. దీపం వేరే వాళ్ళు పెట్టి పరప్రకాశం, దీపాన్ని వెలిగించినావు, అదొకటి. మరియు కొన్ని జంతువులకు వృక్షములను ఖండఖండములుగా ఛేదించినను ఆ ఖండములన్నీ బ్రతుకుచున్నవి. చెట్లు మనోళ్ళు అంటుకడతారు కదా, అంటుకట్టి దాన్ని నరుక్కొని వస్తే మన ఇంటి దగ్గర పెడితే బతికిపోతుంది, బతికిపోతుంది కదా.
అది
అంటుకట్టి దాన్ని చేస్తే బతికి బాగా ఇదైపోతుంది.
రెండు రకాల కాయలు అంట్లు కడితే రెండు రకాల కాయలు కాస్తారు చెట్లు.
కదా. ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పినట్లు లెక్క ప్రకారం అయితే అక్కడ అంగుష్ట మాత్రంగా ఉంటే అంగుష్ట మాత్రంగా ఉంటే మళ్ళీ అది బతకూడదు. అర్థం కదా? చెట్టు నుంచి నరికేసినాం కదా కొమ్మని, చెట్టు నుంచి నరికేసిన తర్వాత అది బతకూడదు కదా,
నరికేస్తారు. బతకూడదు కానీ బతికి.
కానీ బతికిందిగా. అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన సిద్ధాంతం ఏమైంది? దాని నుంచి నరికేసినాం కదా, అంగుష్ట మాత్రం నుంచి దాని ప్రకాశం నుంచి తీసేసినాం కదా, తీసేస్తే చచ్చిపోవాలి కదా, కానీ చచ్చిపోలేదే, కానీ మళ్ళీ బతికింది కదా. ఆ ఖండములన్నీ బ్రతుకుచున్నవి. పరమాణువు గల పరమాణు పరిమాణము గల ఆత్మ ఛేదింపబడదు కదా. ఆత్మ సర్వవ్యాపకమని తెలియలేని మందబుద్ధులు ఉపాసించుట కొరకు ఆత్మకు శరీరమును ఒక స్థానమును పరిమాణమును కల్పించి శృతులు చెప్పుచున్నవి. కానీ శృతుల యథార్థ యథార్థ తాత్పర్యమును వారు ఎరుగుటలేదు. నువ్వు ఆత్మను గుర్తించేదాని కొరకు, ఆత్మను గుర్తించేదానికి దీపమును కూడా ఒక ఒక ఉదాహరణగా చెప్పినారు. ఆత్మజ్యోతి మనోజ్యోతి జ్యోతి చక్షుస్స పశ్యతే సబాహ్యాభ్యంతర జ్యోతి సాజ్యోతి శివముచ్యతే. ఆత్మజ్యోతి మనోజ్, ఇప్పుడు కూడా మనం పారాయణం చేశాంగా, దాంట్లో ఏమిటది? బ్రహ్మజ్ఞానావళి మాలలో లాస్ట్ లాస్ట్ శ్లోకం ఏమిటి చూడు.
తామర పుష్పంలో తామర పుష్పంలో జ్యోతి ఉన్నట్లు
కొంచెం గట్టిగా చెప్పు, నాకు వినిపించదు
తామర పుష్పంలో జ్యోతి ఉన్న దీపం ఉన్నట్టు ఉంది.
అని చెప్పిందా? అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యజ్యోతి పరాత్పర జ్యోతిర్జ్యోతి స్వయం జ్యోతి ఆత్మజ్యోతి శివోస్మిహం, అది కదా చెప్పినారు. అంతర్జ్యోతి బహిర్జ్యోతి ప్రత్యజ్యోతి పరాత్పర. చూడండి, అక్కడ జ్యోతి జ్యోతిని ప్రయోగించినారు. వీళ్ళు ఏం చేస్తారు? జ్యోతి జ్యోతి అని జ్యోతులు పెడతారు.